దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుతురు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో ఎన్నో పర్యాయాలు భక్తుల జీవితాలలో వారి వారి ప్రాణమును గూర్చి ఆలోచించకుండా దేవుని కొరకు నిలబడిన సందర్భాలు అనేకములుగా మనం చూస్తుంటాం. దానియేలు గారు షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు తమ దేవుని నామమును అన్యజనుల మధ్య ఘనపరచుటకు వారి ప్రాణాలను లెక్క చేయలేదు. వారికి ఎదురైనటువంటి సమస్య ప్రాణ అపాయకరమైనదైనా వారికి కలిగిన శ్రమను చూసి అందరూ వీరి ప్రాణాలు పోతాయి అనే ఆలోచన కలిగి వారి శిక్షను బట్టి వారి మీద ఆశలు వదులుకున్నారు. ఆయన వారికి అభయమును దయచేసెను గనుక వారు ఆధారము నందుదురు అని వాక్యం సెలవిస్తుంది. ఆ శ్రమలో వారికి ఆధారమైన దేవుడు శ్రమను సహితం వారి ముందు ఓడిపోయేట్టుగా దేవుడు అద్భుతాన్ని జరిగించారు. అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోల శ్రమను దేవుడు అద్భుతంగా మార్చివేశారండి. దానియేలు గారు సింహాల బోనులో సురక్షితముగా భద్రపరచబడ్డారు. అలాంటి కార్యాల ద్వారా ఆయన భీకర కార్యాలు ఆ దేశమంతటా ఆశ్చర్యపరిచేట్టుగా ప్రకటించబడ్డాయి. కొందరు ప్రాణాలను గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు అని వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు వింటున్న మనలో ఎవరైనా ప్రాణమును గూర్చి ఆశలు కోల్పోయినా, పరిస్థితులు వ్యాధులను బట్టి, బలహీనతలను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి మునుపటి దినాలు మరలా మనము చూడలేము అని కృంగిపోతున్న వారున్న, సమస్య ఏదైనా ఒంటరితనాన్ని అనుభవిస్తూ జీవించటం కష్టము అని కృంగిపోతున్న, నష్టాలు కష్ట సమయాలు మన జీవితాలపైన మనకు ఆశలు లేకుండా చేస్తున్న స్థితి కలిగించి ఆ స్థితిలో మనల్ని బంధించినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడో వచనం ప్రకారం ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు అని వాక్యం సెలవిస్తుంది. పరిస్థితి ఏదైనా మనకు ఆధారమైన దేవుడు నమ్మదగినవారు. విశ్వాసముతో అగ్ని వంటి శ్రమలను జయించి తిరిగి జీవించిన భక్తుల జీవితాలు మనకు బలమైన సాక్ష్యాలు. ఏ పరిస్థితి అయినా ఆయన పైన విశ్వాసం మనం కలిగి ఉంటే మన పక్షాన ఆయన గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. ఎవరైతే ఈ సమస్య నుండి మేము విడిపించబడలేమో, ఈ ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేము అని హృదయములో నిశ్చయత కలిగి కృంగిపోతున్న వారుంటే ఈ మాటలను బట్టి దేవుని మాటల ద్వారా ఆదరించబడగలిగితే శ్రమలోనే దేవుడు మనకు సహాయకుడై ఉన్నారు. తిరిగి బాగుపడము అనుకున్నటువంటి దుస్థితిలో నుండి బాగు చేసి సాక్షిగా నిలబెట్టగలిగినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రతి పరిస్థితి పైన దేవుని యొక్క సహాయం మనం కోరుకుని ఆయన సన్నిధిలో నమ్మకంగా ప్రభు పట్ల విశ్వాసముతో మనం ప్రార్థించగలిగితే మనకున్నటువంటి యథార్థత, మనము చూపిస్తున్నటువంటి దైవికమైనటువంటి భక్తి జీవితాన్ని బట్టి దేవుడు మనల్ని దర్శిస్తారు. ఆ దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రవర్తించే ప్రతి ప్రవర్తనను బట్టి మనకు మూయబడినటువంటి ద్వారాలు తెరిచి శ్రమలలో నుండి మనల్ని బయటికి నడిపించే దేవుడు. రాజు ఏడంతల వేడితో షద్రకు మేషాకు అబేద్నెగోలను బంధించిన దేవుడు ఆ వేడిలోకి, ఆ అగ్నిలోనికి ఆయనే దిగివచ్చి వారిని భద్రపరిచి ఆ వేయబడినటువంటి ద్వారాలు తెరిచి వారిని సజీవంగాను క్షేమంగాను బయటకు నడిపించారు. మన యొక్క యథార్థమైన ప్రవర్తన ద్వారా శ్రమలో బంధించబడి ఉన్న ఆ శ్రమ అనే ద్వారాన్ని తెరిచి దేవుడు మనల్ని బయటికి నడిపించగలిగినటువంటి శక్తివంతుడు. అనుభవిస్తున్న శ్రమ ఏదైనా దేవునికి తెలియకుండా లేదు. ఆయన ద్వారా నేను విడిపించగలను, విడిపించబడతాను అనే నిశ్చయతతో ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ఎటువంటి పరిస్థితినైనా ఆయన విడిపించి మనల్ని బలపరచగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని భద్రపరచునుగాక. ఆమేన్.